Hi viewers, welcome to our channel. ఈ మధ్య కాలంలో మన సోషల్ మీడియాలో కావచ్చు, లేకుంటే మీడియా వేదికగా కావచ్చు, ఒక చర్చ అయితే భారీగానే జరుగుతుంది. అంటే కో లివింగ్ అనేది ఎంతవరకు కరెక్ట్? అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటున్నారు పెళ్లి కాకుండానే, సో పల్లెటూరు నుంచి వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆ పరిచయాలు ఎక్కడెక్కడ అవుతున్నాయి. సో వాళ్ళంతా కూడా ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి వెళ్ళిపోవడం అనేది ఇది ప్రస్తుత సమాజంలో మంచిది కాదు అని కొంతమంది చెప్తున్నారు. ఇప్పుడు మారుతున్న ట్రెండ్ ను బట్టి వాళ్ళ ఇష్టాల ప్రకారం అదంతా జరుగుతుందని ఇంకొకరు. ఇలా ఒక చర్చ అయితే ఎప్పటి నుంచో కూడా జరుగుతుంది. అసలు వీటిని ఏ విధంగా చూడొచ్చు? మరి కో లివింగ్ అనేది ఆ సమాజం పైన ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందా? ఆ చాలా మంది మాట్లాడుతుంటారు సంస్కృతి అది ఇది అని చెప్పేసి, ఇది మన కల్చర్ కాదు అని కూడా మాట్లాడుతారు. సో ఆ రకంగా కూడా చూస్తున్నారు. సో ఎంటైర్ గా దీని మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు motivational speaker and language trainer Vijaya Bangaru గారు ఉన్నారు. వారితో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే.
మేడం మీరు ఆల్రెడీ బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
బాగున్నారా? బాగున్నాను.
ఓకే, మీరు ఆల్రెడీ దీనిపైన చాలా వీడియోస్ కూడా చేశారు, బట్ ఇంకోసారి దీని గురించి మాట్లాడడానికి మిమ్మల్ని పిలవడం జరిగింది.
అవును, చేసి
సో ఆల్రెడీ చర్చకైతే చాలా జరుగుతున్నాయి మేడం. కో లివింగ్ కరెక్టా కాదా, ఇది మన కల్చర్ కాదు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. మీ ఒపీనియన్ లో దీని గురించి మీరు ఏం చెప్తారు మేడం?
సరే, నేను అడుగుతా మిమ్మల్ని, ఇది కల్ మన కల్చరా కాదు కదా?
కాదు
అంతే. ఎవరిని అడిగినా కూడా అంటే మన ఇండియన్స్ అందరము లివింగ్ రిలేషన్ అనేది తప్పు అని అని అంటాం. అది మంచిది కాదు, ఇది మన సంస్కృతి కాదు అనేది ప్రతి ఒక్కరూ చెప్తారు.
ఓకే,
సో ఇదేంటంటే మనము ఈ ఫారిన్ కల్చర్ను అంటే విదేశీ సంస్కృతిని మనము అడాప్ట్ చేసుకొని వాళ్ళకులాగా మనం ఉండాలని. సో అది వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్లో వాళ్ళ సంస్కృతి ప్రకారం అది వాళ్ళకి కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఇది మనకైతే అది ఏమాత్రం కరెక్ట్ కాదు.
ఓకే,
ఓకే, సో కాకపోతే ఇదేంటంటే మాలాంటి పెద్దవాళ్ళు చెప్తే ఏమంటున్నారంటే, మీరందరూ పెద్దవాళ్ళు, ఇప్పుడు రోజులు మారిపోయాయి, సో ఇదంతా మా కొత్త ట్రెండ్ ఇలాగే ఉండాలని అంటున్నారు.
రోజులు మారాయి. అవును.
సో ఇలాగే అంటే ట్రెండ్ ఏదైనా కూడానండి అది మంచి జరిగితే మనమందరము దానివల్ల బాగుపడితే ఏదైనా అడాప్ట్ చేసుకోవచ్చు. కొత్త ట్రెండ్ పాత ట్రెండ్ అని అంటూ ఏం లేదు. సో దానివల్ల మనకు కానీ అంటే పర్సనల్గా కానీ సొసైటీకి కానీ ఎటువంటి మంచి అయితే జరగదండి. అంటే జనరల్గా ఒక మన మన సంస్కృతి ఏంటంటే ఒక ఆడామగ ఒక చోట కలిసి ఉండాలి అని అంటే పెళ్లి అనే ఒక బంధంతో ఇద్దరు ఒకటవుతారు. అప్పుడు మాత్రమే ఇద్దరు కలిసి ఉండాలి అనేది ఒక మనకు ఒక నిబంధన, అది మన సంస్కృతి.
ఓకే
సో ఆ నల్ ఆ ఇద్దరు ఒక చోట కలిసి ఉండడానికి ఒక పది మందిని పిలిచి, ఇదిగో మేమిద్దరం భార్యాభర్తలము, ఇవాళ నుంచి మేము కలిసి కాపురం చేస్తాం, కలిసి ఒక చోట ఉంటాము అనేది అందరికీ చెప్తాము. అందరికీ తెలియపరిచేలాగా అదే పెళ్లి పిలుపులు అని చెప్తాం.
ఓకే
ఏమిటి, ఇద్దరు ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఇవాళ నుంచి వీళ్ళిద్దరు భార్యాభర్తలు అనేది. మరి ఈ మీరు అన్నట్టుగా ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటున్నప్పుడు మీరు ఎవరికి చెప్తున్నారు?
ఎవరికి చెప్పట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఇద్దరు కలిసి ఉండాలన్నది కేవలం ఓన్లీ అబ్బాయి అమ్మాయి నిర్ణయమే తప్ప అది ఎవరి అదేంటి ఒపీనియన్ తీసుకోవట్లేదు.
ఓకే.
ఓకే, సో అమ్మ ఇప్పుడు ఒక అమ్మాయి ఊరు నుంచి వస్తుందండి, ఇక్కడ జాబ్ చేస్తుందో లేకపోతే చదువుకుంటుందో, నేను పలానా ఆడ పలానా అబ్బాయితో రిలేషన్లో ఉంటాను, మేమిద్దరం కలిసి ఒకటే ఇంట్లో ఉంటాము, ఏ ఓ రెండు సంవత్సరాలు కలిసి ఉంటాము, మరి నీకు సరే అని తల్లిదండ్రులకు చెప్పే ధైర్యం ఉందా? చెప్పినా తల్లిదండ్రులు సరే అంటారా? మీరు చెప్పండి. అంటే కదండి, ఒప్పుకోరు కదా.
ప్రేమకే ఒప్పుకోరు, దేనికి ఒప్పుకుంటారు?
అంటే ఎవరైనా సరే ఆదిత్య, మనము ఒక విషయము ఎవరి దగ్గర నుంచి దాచుతున్నాము అంటే ఎందుకు దాస్తాము? అందులో ఏదో తప్పు ఉన్నట్టు కదా, లేకపోతే దాచాం. ఇప్పుడు నువ్వు తల్లిదండ్రులకు చెప్పటం లేదు అని అంటే అది తప్పే కదా కదా.
ఓకే.
సో సరే, మీరు రిలేషన్షిప్ లో ఉంటారు, అన్ని చేస్తారండి వీళ్ళిద్దరు. ఏమిటంటే ఈ అమ్మాయి అబ్బాయి ప్రతి ఒక్కటి అంటే పెళ్లి అనే రెండు అక్షరాలు ఆ బంధం తప్ప they will live like wife and husband only. ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటారు, కలిసి ఉంటారు, కలిసి వండుకుంటారు, కలిసి తింటారు, కలిసి చేస్తారు. ఇంకా లాస్ట్ అంటే కాపురం కూడా చేస్తారు అనేది అయితే అంతే కదండి. ఇది ప్రకృతి సహజం.
ఓకే.
సో మనము ఒక అమ్మాయి అబ్బాయి ఒక చోట కలిసి ఉన్నప్పుడు అది జనరల్ గా జరిగేది. అది దానికి ఆ ఎవరు మనము అది అంటే దాన్ని టేక్ it granted అనమాట.
ఓకే.
లేదు మేము పెళ్లి కాకున్నా కూడా పెళ్లి అయ్యేదాకా మేము పవిత్రంగా ఉంటాము, ఓన్లీ మా మధ్యలో ఫిజికల్ రిలేషన్షిప్ అనేది ఉండదు అనేది ఎవరైనా చెప్తారేమో, నాకైతే తెలీదు. అది జరగదు. జరుగుతుందా? జరగదు అది. సో ఒక చోట ఉన్నప్పుడు మీరు అన్ని పంచుకున్నప్పుడు అది కూడా అంటే ఒకరికొకరు కూడా మీరు దగ్గర అవుతారు.
సరే. ఓకే.
సరే, దగ్గర అయిన తర్వాత మరి రేపొద్దున అంటే ఇప్పుడు ఇదేంటంటే ఈ రిలేషన్షిప్ ఎంతసేపు వచ్చేసి మీరు నన్ను మెచ్చుకోవాలి, నేను మిమ్మల్ని మెచ్చుకోవాలి, అంతసేపు వచ్చి నన్ను చాలా ఈ అబ్బాయి మంచోడు, నా కోసం అన్ని చేస్తున్నాడు అమ్మాయి అనుకోవాలి, అమ్మాయి కూడా అబ్బాయి కూడా ఈమె కోసం నేను ఏదన్నా చేస్తాను అంటే ఒకరికొకరు మెప్పుదల కోసమే ఉంటారంట. సో రియల్ గా మీ రియాలిటీ ఎప్పుడు బయటపడుతుంది? ఇద్దరు కలిసి ఒక పెళ్లి అనే బంధంతో దగ్గర ఉన్నప్పుడు అప్పుడు కదా రియాలిటీ కనిపిస్తుంది. ఇప్పుడు ఏమిటంటే ఒకరికొకరు మెచ్చుకోవడమే కదా, నన్ను నువ్వు మెచ్చుకోవాలి, లేవగానే అంటే పడుకొని ఉంటే పొద్దున్నే లేవగానే నాకు ఆ ఏదో బేబీ అని అంటున్నారు కదా ఈ మధ్య, బేబీ నాకు కాఫీ కావాలి అనగానే కాఫీ తెచ్చిస్తాడు.
ఓకే.
ఎందుకంటే ఆ ఇన్సెక్యూరిటీ ఉంటది. ఇప్పుడు నేను ఈ అమ్మాయి కాఫీ అడగగానే నేను తెచ్చకపోతే ఇది ఎక్కడ వెళ్ళిపోతుందో అని, ఎందుకంటే మీకు ఏం లేదు, మీకు అక్కడ ఒక బాండింగ్ లేదు, మీరు ఒక పెద్దలకు చెప్పి చేసింది కాదు కదా.
ఓకే.
ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు, నువ్వెవరో నేనెవరో అంటారు. ఈ రిలేషన్షిప్ లో ఏమవుతుందంటే ఈ అమ్మాయి గాని అబ్బాయి గాని ఒక ఒక బాండింగ్ అనేది ఏముండదు, ఏం రాసుకోరు అందులో.
ఓకే.
నేను నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, నువ్వు నాతోనే ఉండాలని ఏది నిబంధన ఉండదు. అట్లాగే అమ్మాయి కూడా ఉండదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎవరితో ఉండొచ్చు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఎవరితో మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు. So ఈ మధ్యలో డిసిప్లిన్ ఏముంది చెప్పండి?
okay.
ఎవరిష్టమైనట్టు వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఇది మంచిది, ఇది ఇది మన కల్చర్ అని మనం ఎలా అంటాము?
తల్లిదండ్రులకు తెలిసినా కూడా ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారండి? ఎవరు ఒప్పుకోరు కదా.
ఎవరు ఒప్పుకోరు.
రేపొద్దున సరే మీరు అన్నట్టుగా ఇద్దరు చాలా సిన్సియరు, చాలా బాగున్నారు, ఇద్దరు కలిసి ఉందాం అనుకుంటారు. రేపొద్దున ఏదైనా పొరబచ్చులు వచ్చేసి, సో ఎప్పుడైనా ఎట్లాగంటే హలో చలో బాయ్ అన్నప్పుడు మాత్రమే మనకు ఓన్లీ వాళ్ళ పై పై రంగులు తెలుస్తాయండి. కలిసి ఉంటే కదా లోటుపాట్లు ఏంటి, మీ వీక్ పాయింట్స్ ఏంటి, మీ స్ట్రాంగ్ పాయింట్ ఏంటి అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మాత్రమే. ఆ కలిసి ఉన్నప్పుడు నచ్చనప్పుడు ఏం చేస్తున్నారంటే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అనమాట. నేను అంటే యాక్చువల్గా నేను ట్రైనర్, లాంగ్వేజ్ ట్రైనర్, నేను ఒక అబ్బాయికి క్లాసెస్ చెప్తాను. సో ఆ అబ్బాయి లండన్లో ఉంటాడు, అతను కోదాడ అతను. సో అతను అక్కడికి వెళ్ళిన తర్వాత మాస్టర్స్ చేసిన తర్వాత ఒక అమ్మాయి పరిచయం ఉంది, బెంగళూరు అమ్మాయి. సో వాళ్ళిద్దరు కలిసి లివింగ్ రిలేషన్లో ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఏమంటుందట ఆ అమ్మాయి, అబ్బాయి నాతో చెప్తాడు, మేడం ఈ ఏమిటో రా రెండు రోజుల నుంచి నాకు నిన్ను చూసి చాలా బోర్ కొడుతుంది, నా ఎంతసేపు వచ్చి నీ మొహమే కనిపిస్తుంది, కొన్ని రోజులు నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్తున్నారు. వాళ్ళిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు, రిలేషన్షిప్లో ఉన్నారు అంటే ఏమిటి దానికి? అదే నువ్వు పెళ్ళైతే అలా చెప్తావా? చెప్పాం కదా, నీ భర్త మొహం చూసి చూసి నాకు విసుగొస్తుంది నువ్వు వెళ్ళిపో అని కానీ, భార్య మొహం చూస్తుంది నువ్వు వెళ్ళిపో అని భర్త కానీ చెప్పడు.
లేదు.
ఎందుకంటే అంటే అందులో ఏం సెక్యూరిటీ లేదండి. ఇప్పుడు మీరు ఇద్దరు పోయి మీ సమస్య ఎవరికి చెప్తారు? మీరు చేసిందే తప్పు, ఆ తప్పును సమర్థించుకోవడం ఎవరు సమర్థించరు. సో ఇందులో ఏమిటంటే అంటే ఇప్పుడు నాకు బోరు కొడుతుంది అంటే అబ్బాయి అంటాడు సరే నేను వెళ్ళిపోతాను అంటాడు.
ఓకే.
అదే నువ్వు భర్తనైతే చెప్తావా? చెప్పలేవు. అంటే ఇదేంటంటే మీ ఇద్దరి ఇష్ట ప్రకారం మాత్రమే మీరు ఈ పని చేస్తున్నారు తప్ప ఎవ్వరికి చెప్పటం లేదు, ఎవరు దీన్ని సరే అని కూడా అనరండి. అంటే నిజంగానే మీరు అన్నట్టుగా ఇంకొక second other side of the coin, ఇద్దరు చాలా సిన్సియర్, అందులో ఇంకొకరు చాలా సిన్సియర్, ఆ అమ్మాయి లేకపోతే ఉండలేడు, ఆ అమ్మాయిని చూడలేకపోతే ఉండలేడు అని అనుకున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఈ అమ్మాయికి బోరు కొట్టి నువ్వు వద్దు అని వెళ్ళిపోయినప్పుడు మరి అతని కండిషన్ ఏంటి, అతని మెంటల్ కండిషన్ ఏంటి, అతను ఏం చెప్పాలి, ఎవరికి చెప్పుకోవాలి? అతను రేపొద్దున ఏదైనా అంటే డిప్రెషన్ సూసైడ్ చేసుకున్నాడు, మీరు ఏం చేస్తారు, మీరు సమాజానికి ఏమి ఇస్తున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు కదా?
ఓకే.
సిన్సియర్ గా ఉన్నప్పుడు పెళ్లి అనే బంధం ఎందుకు వద్దు అంటే పెళ్లి చేసుకున్న తర్వాత బరువు బాధ్యతలు పెరుగుతాయి కదా. ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నట్టుగా రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు నా ఇష్టం ఉంటే వస్తాను, లేకపోతే లేదు, నేను ఈ రోజు రాను బేబీ, నేను వేరే చోటుకి వెళ్తున్నా అంటే నువ్వు మీకేం వాయిస్ రేసడానికి లేదు, ఎందుకంటే మీ మధ్యలో ఏం లేదు.
ఓకే.
ఎంతసేపు ఉండాలి నీ దగ్గర, నాకు విసుగొస్తున్నది, నేను వెళ్ళకూడదా ఫ్రెండ్స్ దగ్గర కంటే కూడా she has to or he has to keep quiet. ఎందుకు? మీ మధ్యలో ఏం లేదు. అమ్మ ఇదిగో నేను పలానాడితో రిలేషన్షిప్ లో ఉన్నా, ఈ రోజు రాత్రి ఇంటికి రాలేదు, నువ్వు ఎవరికి చెప్తావు? చెప్తావా? ఎవరికి చెప్పలేవు. ఎందుకంటే మనకేం రైట్ లేదు, ఎవరు కూడా చెప్తే కూడా చంపదెబ్బ కొడతారు. అందుకని ఇది ఏమాత్రం కరెక్ట్ కాదండి.
ఓకే.
అంటే రిలేషన్షిప్ అనేది ఇది అంటే ఎవరు అడాప్ట్ చేస్తున్నారో తెలియదు. అంటే నేను చాలా మంది ఫారినర్స్ నేను క్లాసెస్ చెప్తాను, వాళ్ళు మన కల్చర్ చూసి, మన భారత సంస్కృతి చూసి చాలా ఆశ్చర్యపోతారు. మీరా, మీరు మేడం మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పెళ్ళి? నాకు పెళ్ళయ్యే ఫార్టీ ఇయర్స్ అయిందని. నలభై సంవత్సరాలు మీరు ఎలా కా ఎలా ఉన్నారండి ఒక మనిషితో? మాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మేము మరి ఏంటి మీ మీ సీక్రెట్ ఏంటి, మీ భారతీయులు ఎలా ఉంటారు అని వాళ్ళు మన కల్చర్ను మెచ్చుకుంటారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ కల్చర్ను అడాప్ట్ చేసుకుంటున్నాం, వాళ్ళు మనకులాగా ఉండడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మరి ఇందులో ఎవరిది కల్చర్? మనదే కదండి, మన మన సంస్కృతే మంచిది. సో ఈ ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదండి. మీరు అంటే నిజంగా మీరు ఒకరికొకరు ఉండాలి, ఒకరికొకరు తెలుసుకోవాలి అంటే ఒకే చోట ఉండాల్సిన అవసరం లేదండి. అంటే మీరు అన్నట్టుగా మీరు ఇంకొక పాయింట్ చెప్పారు, అంటే పెళ్లి కాకముందే అమ్మాయి ఏంటి అబ్బాయి ఏంటి తెలుసుకోవాలని ఇలా ఒక చోట ఉంటున్నాము అన్నప్పుడు ఒక చోట ఉండండి.
అవును,
ఒక చోట ఉండాలంటే ఇద్దరు కలిసి ఒక రూమ్ లో ఉంటేనే తెలుసుకుంటారా? తెలుసు, అది అంత అవసరం లేదు కదండి. ఇప్పుడు ఆదిత్య అంటే ఏంటో అంటే నేను రెండు మూడు గంటలు మీ పక్కన కూర్చుంటే నాకు తెలిసిపోతుంది.
తెలిసిపోద్ది.
మేడం అంటే ఏంటంటే మీరు నాతో ఒక గంట మాట్లాడితే తెలిసిపోతుంది మేడం మెంటాలిటీ ఏంటి, ఏంటి యాటిట్యూడ్ ఉందా లేదా, ఎఫిషియెంటా కాదని మీకు తెలిసిపోతుంది.
తెలిసిపోద్ది.
నాకు అట్లాగే మీ గురించి తెలిసిపోతుంది.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కలిసి ఉండి అప్పుడు తెలుసుకొని అప్పుడు పొరపచ్చాలు వచ్చేసి అప్పుడు విడిపోయి నువ్వెవరో నేనెవరో అని, నువ్వు లేకపోతే నేనుండలేని ఒక అబ్బాయి నిజంగా ఎమోషనల్ గా అమ్మాయి దగ్గర అయితే అతను ఏం చేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. అంటే మిమ్మల్ని నమ్మి తల్లిదండ్రులు ఊర్లలో ఆస్తులు అమ్ముకొని పాస్తులు అమ్ముకొని తిని తినక ఒక పూట తిని ఒక పూట తినకుండా మా అమ్మాయి హైదరాబాద్ లో సిటీలో జాబ్ చేస్తుంది చదువుకుంటుందని గర్వంగా చెప్పుకుంటే తల్లిదండ్రులకు మీరు ఏం చేస్తున్నారు, మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు ఇండివిజువల్ గా వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవాలండి. ఇది ఏమాత్రం మన సంస్కృతి కాదు. దీనివల్ల అనర్థాలే కానీ దీనివల్ల లాభాలైతే ఏమీ లేదండి. ఏమైనా లాభం ఉందా? ఎవరైనా బాగుపడ్డారా ఈ రిలేషన్షిప్ లో ఉండి? అంతసేపు ఉంటారు, రెండు రెండు సంవత్సరాలు సంవత్సరంలో ఉంటారు. దాని తర్వాత నువ్వెవరో నేను ఎవరో అని అంటారు, వెళ్ళిపోతారు. తర్వాత నిజంగానే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంకొక పెళ్లి చేసుకుంటే నిజంగా నువ్వు ఆ అంటే పెళ్లి చేసుకున్న అతనితో మనస్ఫూర్తిగా అంటే నీ మనస్సాక్షి ఉంటే నువ్వు అతనితో నిజంగానే ఆ అంటే కలిసి అతనితో హ్యాపీగా ఉండగలవా? నీ నీ కాన్షియస్ ఒకసారి ఇలా గుచ్చుతూ ఉంటది, అరే ఇంతకు ముందు నేను అతనితో ఉన్నాను కదా అని. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది మన సంస్కృతి కాదండి. సో నా నన్ను అడిగితే మాత్రం ఈ విదేశీ సంస్కృతిని మనము అడాప్ట్ చేసుకోవడమే చాలా తప్పండి. నిజంగా మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అలా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడైనా ఒక హాస్టల్లో పెట్టండి, లేకపోతే మీ తెలిసిన వాళ్ళతో, మీ ఇప్పుడు అమ్మాయికి తెలిసిన చుట్టాల ఇంట్లోనే పెట్టు. ఇదిగో నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి ఇదిగో పలానా చోట మీ ఇంట్లో ఉంచుతాను, ప్రతిరోజు మీరు కలవండి, మాట్లాడుకోండి. దాని తర్వాత ఏం చేస్తారంటే తల్లిదండ్రులకు చెప్పండి, అమ్మ నేను ఈమెను పెళ్లి చేసుకుంటున్నా, అమ్మ నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పండి. అప్పుడు అంటే మీరు చేసే పనులు ఏదైనా సరే యాక్టివిటీస్ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా కానీ ఫ్రెండ్స్ కానీ చెప్తే రేపు పొద్దున if anything goes wrong, అరే ఏమైంది ఈ అబ్బాయి ఈ అమ్మాయికి ఫలానోడితో కలిసి ఉండింది కదా అని ఎవరినైనా క్వశ్చన్ చేస్తారండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ ఊర్లో నుంచి వచ్చేసి ఇక్కడ ఉండిపోయి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు, ఎవరితో తిరుగుతున్నారో తెలీదు, ఏం తెలీదు. తల్లిదండ్రులు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉండి గుండెలు బాదుకుంటున్నారు. రేపు పొద్దున వాడు ఏం చేస్తాడంటే నిజంగా మంచివాడైతే ఓకే, లేకపోతే ఏం చేస్తే వాడితో పాటు ఒక నలుగురిని తీసుకెళ్లి ఆ అమ్మాయిని చేయరాని పనులన్నీ చేసేసి చంపేస్తే కూతురు ఎక్కడ పోయిందో, ఎందుకు చచ్చిపోయిందో, అసలు ఎవరు తీసుకెళ్లారో, ఏమైందో తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అవును.
సో వాళ్ళ ఆస్తిపాస్తులు అమ్ముకొని మీ మీదే ప్రాణాలు పెట్టుకొని మిమ్మల్ని సిటీలకు పంపిస్తే మీరు ఇలాంటి పనులు చేస్తే ఎవరికండి ఏం మెసేజ్ ఇస్తారు మీరు సొసైటీకి? సో ఇదైతే అస్సలు కరెక్టే కాదు. ఆలోచించుకోండి ఒకసారి. రిలేషన్షిప్ లో ఉంటే కనీసం ఒక నలుగురికి చెప్పండి. ఒక అబ్బాయితో మీరు వెళ్తూ ఉన్నప్పుడు మీ ఫ్రెండ్కో లేకపోతే మీ అమ్మకో మీ నాన్నకో మీ అన్నయ్యకో, ఇదిగో నేను పలానా అబ్బాయితో పలానా చోటికి వెళ్తున్నాను అంటే రేపొద్దున ఏదైనా జరిగినప్పుడు కనీసం వాళ్ళు ఎవరిని అడగాలో వాళ్ళకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుందండి? వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, నేను కాలేజీకి వెళ్తున్నాను అంటున్నారు, వాడితో పాటు వెళ్తున్నారు. ఈ మన దరిద్రానికి ఓయూ రూమ్లో ఒకటి వచ్చాయా? సో ఏమీ లేదు, వాడికి ఛార్జెస్ ఇస్తే చాలు, మీరు లోపలికి వెళ్ళి ఏ ఏ దరిద్రం చేసినా కూడా వీళ్ళకి అవసరం లేదు.
ఓకే
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రిలేషన్షిప్ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయే ముందు ఒక బంధం ఉంచుకోండి, లోటుపాట్లు ఉన్నప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మీరు అలాగే ఉండడానికి ట్రై చేయండి. రియల్ లైఫ్ వేరే, రియల్ లైఫ్ వేరేనండి. అంటే రిలేషన్షిప్లో ఉన్న ఉన్నప్పుడు ఎంతసేపు వచ్చేసి అంటే మీ ఒప్పుదల కోసం నేను యాక్ట్ చేస్తాను, నన్ను మీరు మెచ్చుకోవాలని, అంటే మీకు ఎంతసేపు నేను ఫేవరబుల్గా ఉండాలని నేను యాక్ట్ చేస్తానే తప్ప, అమ్మాయి కానీ అబ్బాయిని యాక్ట్ చేస్తానే తప్ప మీ రియల్ లైఫ్ చూపించడానికి లేదు.
ఓకే
ఎందుకంటే మీ రియల్ ఎమోషన్స్ చూపిస్తే వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోతాడేమో అనేసి. అదే మీరు పెళ్లి అయిన అయిన తర్వాత మీరు తప్పకుండా ఇది చేస్తారు. ఇప్పుడు ఈ రోజే పెళ్లి అయిపోయింది, రిలేషన్షిప్ లో ఉన్నంత రోజులు చాలా బాగుంటారు. సరే నిజంగానే భగవంతుడు ఇది చేసి వాళ్ళిద్దరికి పెళ్ళయింది అనుకోండి, నిజంగా అప్పుడు ఉన్నంతగా ఉంటారా? ఉండరు. ఉంటారా? అదేంటి ఇద్దరం కలిసినప్పుడు ఇలా చేసావంటే, ఆ అప్పుడేదో రిలేషన్షిప్ లో ఉన్నాం, నువ్వు ఎక్కడ జారిపోతావు అని నేను చేశాను, ఇప్పుడేం పోయి తీసుకురాపో, నాకు వండి చేసి పెట్టని చెప్తాను. అందుకని ఈ రిలేషన్షిప్ అనేది అస్సలు ఇది కాదు. ఇలా ఉండే ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఇది ఎంతవరకు కరెక్ట్. మనం సభ్య మన మెసేజ్ అంటే ముందు ముందు వచ్చే తరాలకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము అంటే, ఫారినర్స్ అందరూ మన కల్చర్ చూసి మనలాగా ఉండడానికి వాళ్ళు వాళ్ళు తాపత్రయపడుతుంటే మనం ఎందుకు వాళ్ళ వెంబడి పడి వాళ్ళ సంస్కృతి మనం ఎందుకు అడాప్ట్ చేసుకోవాలి? కాబట్టి రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తప్ప ఒప్ప అనేది అది ఇండి అంటే ఇండివిజువల్గా మీరే ఆలోచించుకోవాలి. మీరు ఒక అబ్బాయితో కానీ అమ్మాయితో కానీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఎంత సిన్సియర్గా ఉంటున్నారు అంటే, రేపొద్దున ఏదైనా ఇద్దరికి భేదాభిప్రాయాలు వచ్చేసి విడిపోయినప్పుడు మీరు ఆ అబ్బాయితో రిలేషన్షిప్ లో ఉండక ముందు ఉన్నంత సిన్సియర్ గా అంత ప్యూరిటీగా మీరు బయటకు వస్తున్నారా లేదా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే.
ఓకే అండ్
కాబట్టి ఇది మాత్రం ఏ మాత్రం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒకటికి పది సార్లు ఆలోచించండి. ఈ పని చేసే ముందు ఎవరినన్నా కనుక్కోండి, మరి నేను ఇలా అనుకుంటున్నాను ఏంటి అని అనుకుంటే అప్పుడు ఒకవేళ నిజంగా ఎవరైనా ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారో చూసుకోండి. మరి వాళ్ళు నిజంగా ఒప్పుకుంటారు? ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు ఆదిత్య గారు?
ఎవరు?
ఎవరైనా ఒప్పుకుంటారా? ఇప్పుడు మీరు ఎక్కడి నుంచో వచ్చారు, ఇక్కడ ఉండే హాస్టల్, అమ్మ నేను ఫలానా అమ్మాయితో ఉంటున్నానంటే ఏం చేస్తారు, ఈ ఊరికి వచ్చేసే అని చెప్తారు.
నువ్వు చేసిన నిర్వాకం చాలు అని చెప్తారు, అంతేనా? అమ్మాయిలు కూడా అంతే. అంటే ఇప్పుడు ఏంటంటే అబ్బాయిలు ఏమున్నా కూడా అంటే ప్రకృతి ధర్మంగా అమ్మాయిలకు కొన్ని కట్టుబాట్లు ఉంటాయండి. అంటే మేమందరం అమ్మాయిలందరూ చాలా సూపర్, మేము ఆకాశానికి ఎగురుతున్నాం, ఎగిరినా కూడా అమ్మాయిలకు కొన్ని నిబంధనలు ఉంటాయి. అంటే అరిటాకు ఉన్నప్పుడు ఆ ముళ్ళు ఎవరి మీద పడ్డా ఆ ముళ్ళు చాలా షార్ప్గా ఏంటి అది ప్యూరిటీ కంటే ఆ ముళ్ళు ఎవరి మీద ఏ ఆకు మీద ఆ ఆకే సరిగిపోతుంది. అట్లాగే అమ్మాయిలలో ఏంటంటే అది ప్రకృతి పరంగా భగవంతుడిచ్చిన శాపమో వరమో తెలియదు కానీ సో అమ్మాయిలు ఎప్పటికీ ఎప్పటికప్పుడు వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్లో ఉండాలి. మనం ఎంతసేపు ఏం కరెక్ట్ చేస్తున్నామో, ఏం తప్పు చేస్తున్నామో, రేపు నన్ను నమ్మేసి ఆ అమ్మ వాళ్ళు నన్ను ఈ ఊరికి పంపించినప్పుడు నేను ఏం పని చేస్తున్నాను అనేది మీరు ఒకసారి ఆలోచించుకొని మీరు చేసే పనుల వల్ల తల్లిదండ్రులకు తలవంపులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే యువత మీద అయితే ఉందండి.
మేడం ఇంకోటి, అంటే మీరు ఇందాక అన్నారు ఓయో రూమ్లే కాకుండా ఇప్పుడు కొత్తగా కోలివింగ్ రూమ్స్ వచ్చేస్తాయి, అపార్ట్మెంట్లు కూడా వచ్చేస్తాయి.
అవును అవును
అయితే వీటినే బ్యాన్ చేయాలి, గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకోవాలని ఒక సీనియర్ నేత కూడా రీసెంట్ గా చెప్పారు. సో దీనిపైన మీరు
అలా కదండి. ఇప్పుడు అది ఏంటంటే ఇండివిజువల్ గా ఉండాలండి. ఇప్పుడు ఎంతసేపు వచ్చి నేను ఈ ఫ్లాట్ ఇస్తాను, నాకు యాభై వేలు రెంట్ వస్తుందనే చూస్తున్నారు.
ఓకే
కానీ మనము ఈ లోపల ఏం జరుగుతున్నాయి, ఇది మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలి, ఇది కరెక్టా అనేది ఎవరికి ఇండివిజువల్ గా ఉండాలి. గవర్నమెంట్ ఆ జీవో ఇది చేస్తుంది, లేకపోతే ఆ ఇంకొకటి చేస్తుంది, కానీ మన నా మనకు ఉండాలి కదా, ఇచ్చే వాళ్ళకు ఉండాలి కదా. ఎంతసేపు ఆపుతారు చెప్పండి?
ఓకే
అది మీరు ఆపడానికి లేదు అసలు. అది అలాంటిదే మనం ఎంకరేజ్ చేయకూడదు. అవును, ఈ మధ్య ఇదేంటి కొండాపూర్, మాదాపూర్, హైటెక్ సిటీలలో ఇప్పుడు ఈ ఓయూ రూములు పాతబడిపోయి ఇలాంటిది వచ్చేసింది అనమాట.
అవును.
అంటే ఆ ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. రేపొద్దున ఏదైనా కొంపలు మునిగి చంపేసినప్పుడు, చనిపోయినప్పుడు మాత్రమే అన్ని.